హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల ఆలయం మూసివేత, శ్రీవారి ఆలయం మూసివేత TTD ఇప్పుడే ప్రకటన. టీటీడీకి సంబంధించి శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు. ఎందుకు మూస్తున్నారు, అలాగే ఎప్పుడు, అలాగే మళ్ళీ తిరిగి ఎప్పుడు తెరుస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పుడే మరో కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సెప్టెంబర్ 7వ తారీఖున, అంటే వచ్చే నెల సెప్టెంబర్ 7వ తారీఖున తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఎందుకు అని చూస్తే సెప్టెంబర్ 7వ తారీఖున చంద్రగ్రహణం కారణంగా తాత్కాలికంగా ఆలయాన్ని మూసివేయనున్నారు. ఆ రోజు మధ్యాహ్నం 3:30 గంటలకు ఆలయాన్ని మూసివేసి, అంటే 7వ తారీఖు మధ్యాహ్నం 3:30 గంటలకు ఆలయాన్ని మూసి తిరిగి వెంటనే 8వ తారీఖు తెల్లవారుజామునే 3 గంటలకు తిరిగి తెరవనున్నారు. ఈ నేపథ్యంలో ఆ రోజు జరిపే ఉంజల్ సేవ, అలాగే ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ సేవ వంటివి TTD రద్దు చేస్తున్నట్లు పేర్కొంది. కాగా సెప్టెంబర్ 7వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల తర్వాత నుంచి ఇక భక్తుల దర్శనాలన్నింటినీ కూడా రద్దు చేసి తిరిగి 8వ తారీఖున సంప్రోక్షణల అనంతరం ఉదయం 6 గంటల తర్వాత భక్తులందరికీ కూడా దర్శనానికి అనుమతి ఇవ్వతున్నట్లు ప్రకటనలో అయితే తెలిపారు. ఇక 7వ తేదీ మధ్యాహ్నం ఈ మూసివేస్తున్న ఈ యొక్క గ్రహణం కారణంగా మూసివేస్తున్న సమయంలో 7వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుంచి 8వ తేదీ ఆదివారం ఉదయం 8:30 వరకు కూడా అన్నదాన సముదాయాన్ని కూడా మూసివేస్తున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు భక్తులందరూ కూడా సహకరించాలని TTD విజ్ఞప్తి చేసింది. గ్రహణం అనంతరం శ్రీవారి సేవలు యథావిధిగా కొనసాగుతాయంటూ స్పష్టం చేశారు. సో ఇదైతే భక్తులు గమనించండి. 7వ తారీఖున ఎవరైనా వెళ్ళాలి అనుకున్నట్లయితే ఆ రోజు దర్శనాలు మధ్యాహ్నం నుంచి నిలిపేస్తారు. తిరిగి 8వ తారీఖు ఉదయం తర్వాత నుంచి అయితే దర్శనాలు ఉంటాయి.